పేపర్లు మాకు ఇవ్వకూడదని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ సార్. మీరు ఏమన్నా ఉంటే, ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు డిఆర్ఎంతో మాట్లాడండి సార్. దాన్ని బట్టి మేము ఇస్తాం. వితౌట్ మనం పర్మిషన్ లేకుండా, హయ్యర్ అథారిటీస్ పర్మిషన్ లేకుండా మేము ఇవ్వడం కుదరదు సార్. అది మాది ఫార్ములా రూల్.
నాకు ఇప్పటికిప్పుడు చూపించిన అర్థం కాదు నాకు.
అర్థం కాదు.
కాబట్టి ఇప్పుడు మామూలుగా విజిట్కి వస్తున్నామంటే ఒక రోజు ముందే ఆఫీసర్లందరూ కూడా పేపర్లు ఇవ్వాలి, దానికి కొంచెం చదువుకోవడానికి అవకాశం ఉంటుంది, మీడియాలో చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి పేపర్లు లేవని, ఇప్పుడు పేపర్లు ఉన్నాయని ఇప్పుడు టకటకని చేతికి ఇస్తే కూడా నేను చదవలేని పరిస్థితి. తప్పనిసరిగా ఇవన్నీ చదువుతాం, మీ అందరికీ కూడా ఇస్తాం తప్పనిసరిగా. దీని గురించి నాకేమి తెలియదు, ఈరోజు అభివృద్ధి చూపించడానికి వచ్చానే తప్ప దీని సమాచారం నాకేమి తెలియదు. పూర్తిగా తెలుసుకొని సమాచారాన్ని మీకు చెప్తాను తప్పనిసరిగా. ఈ బిల్డింగ్ అయితే చారిత్రాత్మకమైన బిల్డింగ్ అవుతుంది, అంతవరకు నేను చెప్తాను. ఇది బ్రహ్మాండంగా, ఎందుకంటే 150 సంవత్సరాల కింద కట్టినటువంటి రైల్వే బిల్డింగ్తో పోలిస్తే ఇది 100 రెట్లు బెటర్ ఉంటుంది, టెక్నాలజీలో బాగుంటుంది, ఖర్చు కూడా ఆ రకంగా పెడుతున్నాం. ఆలోచన చేయండి, ఒక చిన్న స్టేషన్కి 9 కోట్లు ఖర్చు పెడుతున్నామంటే ఈ మాత్రం ఇల్లు కట్టామనుకోండి 9 కోట్లు ఖర్చు అవుద్దా? అవ్వదు. కానీ
Sir, platform 2 and
దాన్ని సరిచేసే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు లేకపోతే ఇలాంటి పనులు జరుగుతున్నప్పుడు సహజంగానే మనం చూసుకోవాలి. ఇబ్బందులు ఏమైనా ఉంటే మనం ఇప్పుడే కాంట్రాక్టర్ పని చేస్తున్నప్పుడు సరి చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో అది కూడా
ముందే చూపించేసి నేను ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని. నాకు డాక్యుమెంట్స్ అంటేనే నేను డాక్యుమెంట్స్ ఎట్లా ఇవ్వగలుగుతాను చెప్పండి. రైల్వే డాక్యుమెంట్స్ అనేవి సార్ ఒక సపరేట్ పై అధికారులకి లెటర్ రాస్తే ఆ లెటర్ ప్రకారం నేను సార్కి ఇవ్వగలుగుతాను.
ఉన్నారు. తప్పనిసరిగా ఇంకొక డిమాండ్ కూడా మన దగ్గర ఆదోని నుంచి చాలా డిమాండ్లు కూడా ఉన్నాయి. కొన్ని ట్రైన్లు ఆగాల్సి ఉంది, అవసరం ఉందని, అలాగే వందే భారత్ ట్రైన్ కూడా ఇక్కడ ఆగితే చాలా వెసులుబాటు ఉంటుందని కూడా చెప్తా ఉన్నాం. దీన్ని కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఒక్క నిమిషం ఆగితే కూడా చాలు, ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు చాలా సులభంగా దాన్ని పిక్ చేసుకుంటారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రైళ్ల మీదే, ఆదోనికి వచ్చిపోయే ఈ దారిలో రైళ్ల మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెడతాం.